నమస్తే, ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. మన స్టూడియోలో ప్రస్తుతం జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు తిమ్మారెడ్డి గారు ఉన్నారు. మరి ఆయన ఈ రాజకీయాల రంగ ప్రవేశం ఎలా చేశాడో ఆయన మాటల్లోనే విందాం.
A P zero one news channel ద్వారా ప్రజలందరికీ నమస్కరించి ఈ యొక్క ఇంటర్వ్యూని ప్రారంభిస్తున్నాను. నా పేరు తెగదొడ్డి తిమ్మారెడ్డి, కిసాన్ మోర్చా అధ్యక్షుడిగా బీజేపీ పార్టీలో కొనసాగుతున్నాను. ఈరోజు ఏపీ జీరో వన్ యొక్క న్యూస్ ఛానల్ ఛానల్ యొక్క
అండి.
తిమ్మారెడ్డి గారు, మీరు రాజకీయ రంగ ప్రవేశం ఎలా చేయగలిగారు?
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలోను వైఎస్ఆర్ పరోక్ష రాజకీయాలు చేస్తూ రెండు వేల పంతొమ్మిది నుండి ప్రత్యక్షంగా రాజకీయంలోకి మనం రావడం జరిగింది. తర్వాత ఎంపీటీసీగా నిలబడి అత్యధిక మెజారిటీ నియోజకవర్గంలోను జిల్లాలోను మనకి ప్రజల కైటికొండ గ్రామం ఎంపీటీసీ, స్థానిక ఎంపీటీసీ నుంచి మనం నిలబడి అత్యధిక మెజారిటీతో మనం గెలవడం, ప్రజల ఆశీస్సులు పొందడం జరిగింది.
ఏ గ్రామం? అంతకుముందు మీకు ఏమైనా ప్రజల సంబంధాలు ఎలా ఉండేటివి?
అంతకుముందు నేను మార్కెటింగ్లో ఎల్ఐసి సెక్టార్లో, మార్కెటింగ్ ఇన్సూరెన్స్ సెక్టార్లో పనిచేసేవాడిని. తర్వాత స్వచ్ఛంద సంస్థ అని Ushodaya health care services company ద్వారా ప్రజలకి హాస్పిటళ్లలో ఉన్నటువంటి సమస్యలు, అనారోగ్యం పైన వచ్చేటువంటి సమస్యల పైన వారికి ఆర్థికంగా ఖర్చు తగ్గించడానికి హాస్పిటల్ వాళ్ళతో సర్వీస్ చేయించి ఇరవై ఐదు
కిసాన్ మోర్చా అధ్యక్షునిగా చేరినప్పటి నుంచి మీరు భారతీయ జనతా పార్టీలో ఎవరెవరు ముఖ్యంగా వ్యక్తుల్ని కలుస్తున్నారు?
నేను భారతీయ జనతా పార్టీలో కిసాన్ మోర్చా కన్నా ముందు జిల్లా కార్యదర్శిగా పనిచేసేవాడిని. తర్వాత మనం యాక్టివ్గా పనిచేయడం వల్ల పార్టీ గుర్తించి బీజేపీ కిసాన్ మోర్చా అధ్యక్షుడు ఒక టర్మ్ అయిపోయి మళ్ళీ రెండో టర్మ్ కూడా నన్ను రెండో జరిగింది. ఈ ద్వారా పార్టీలో నాయకుల్ని, జిల్లా నాయకుల్ని కలుపుకొని క్షేత్రస్థాయిలో కార్యకర్తలతో కలిసి రైతాంగం పడుతున్నటువంటి ఇబ్బందులపైన,
మీరు ఈ రైతాంగం పడుతున్న ఇబ్బందులు అంటున్నారు. రైతుల్లో చైతన్యం కలిగించడానికి, రైతుల్లో కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి పథకాలు అయితేనేమి, వాటి గురించి ఏమైనా చెప్పుతలో ఎన్ని ఏ విధంగా ఎక్కడెక్కడ పర్యటించి చెప్పినారు మీరు?
ఇప్పుడు రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు మనం అందరం చూసుకుంటే వర్షాభావన మన యొక్క ఆంధ్రప్రదేశ్లోనూ తక్కువ ఉంటుంది. మరీ ముఖ్యంగా మన అనంతపురం జిల్లాలో వర్షాభావన తక్కువ ఉంటుంది. ఇప్పుడు వర్షం పైన ఆధారపడే వాళ్ళు ఎక్కువ శాతం ఉంటారు కాబట్టి వాళ్ళు ఈ యొక్క పంటకి మొదటిగా మనం చూసుకుంటే పెట్టుబడి విధానంలో వాళ్ళకి రైతులకి కేంద్ర కిసాన్ ద్వారా వచ్చే ఒక పథకాన్ని వాళ్ళకి దాని గురించి వివరణ చేస్తూ లబ్ధిదారులందరూ కూడా లబ్ధి చేకూర్చేలాగా, లబ్ధి ఇంకా చేరని వారికి కూడా లబ్ధి చేకూర్చే రకంగా మనం ప్రయత్నం చేస్తూ,
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఎక్కువగా మేలు చేస్తుందా, కేంద్ర ప్రభుత్వం ఎక్కువగా మేలు చేస్తుందా?
రైతాంగానికైతే రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా నీరు కార్చేసింది. ఎటువంటి రైతాంగానికి మన రాష్ట్రంలో కనీసం వాళ్ళు రైతాంగం అనే ఒక వర్గం ఉందనేది కూడా మర్చిపోయింది రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే కేంద్రము రైతాంగాన్ని అనుసంధానం చేసుకొని దేశం మనకు ముందుకు వెళ్ళాలంటే రైతులు బాగుండాలనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క రైతాంగానికి అనేక సంక్షేమ పథకాలతో పాటు యంత్రాంగాన్ని సబ్సిడీ రూపంలోను మరియు వాళ్ళకి ఎరువుల పెట్టుబడి విషయంలో, ఎరువులకి సబ్సిడీ విషయంలోనూ అనేక రకాలుగా అనేక సపోర్టింగ్ చేస్తున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం అవన్నీ నేరుగా ప్రజలకు అందించుకోకుండా తప్పు ద్వారా పట్టించి రైతాంగాన్ని అయితే గాలికి వదిలేసింది అనేది మనం చూసుకోవాలి.
మరి గృహ నిర్మాణం పథకం చూసుకుంటే పట్టణ ప్రాంతాల్లోనే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి లక్ష ఎనభై వేల వేల రూపాయలతో గృహాలు నిర్మిస్తోంది. ఇది మరి ఆ గృహాలకు సంబంధించి మీలో సంతృప్తి ఉందా, అసంతృప్తి ఉందా? కేంద్ర ప్రభుత్వ సహకారం ఎంతవరకు ఉంది?
ఇప్పుడు వచ్చినటువంటి ఈ యొక్క ప్ర ప్రధానమంత్రి యోజన యొక్క హౌసింగ్ పథకం అనేది పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వమే లక్ష ఎనభై వేలు ఇస్తుంది. అయితే నగదు పథకం హౌసింగ్కి లక్ష యాభై వేలు ఇస్తూ ఉపాధి హామీ యొక్క పథకాన్ని అనుసంధానం చేసి ముప్పై వేల రూపాయలు మరి యాడ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి పేదవాళ్ళు ఇల్లు కట్టించుకోవాలంటే లక్ష ఎనభై వేల రూపాయలు అనేది తక్కువ అమౌంట్ అయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం లక్ష ఎనభై వేలు ఇచ్చినప్పటికీ దానికి సహకారంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా కనీసం ఒక లక్ష రూపాయలు అది ఆ బాగుంటుంది.
ఇస్తే బాగుంటుంది అంటారు.
లేదంటే కనీసం ఒక యాభై వేలు ఇచ్చినా కూడా ఈరోజు అనేక మంది గృహాలు కట్టుకునే వాళ్ళు. కానీ దేశంలో మన రాష్ట్రానికి లక్షల ఇండ్లు ఇచ్చినప్పటికీ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వము అందులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా పూర్తి చేయలేని పరిస్థితిలో ఉంది.
మరి కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే సబ్సిడీ బియ్యానికి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తోందా, ఇవ్వడం లేదా?
ఇప్పుడైతే మనకి గరీబ్ యోజన, గరీబ్ అన్న యోజన అనే పథకం అనేది నెలకి ఒక రూపాయి కిలో బియ్యంతో ఒక మనకి ఒక ఒక మనకి మామూలుగా ఒకటో తేదీ నుంచి ఒకటి పథకం వచ్చేది, ఒక విడతలు ఇచ్చేది. మన కరో కరోనా వచ్చినప్పటి నుంచి ఆహారం ఉత్పత్తిలో మన వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి మరింత సహకారం చేయాలి పేదవాళ్ళకని రెండో విడత కూడా నెలలో రెండు విడతలుగా బియ్యం పంపిణీ చేయాలని ఒకటి ఉచితంగా ఇస్తూ ఒకటి రూపాయి కిలో బియ్యం ఇస్తూ అనేది జరుగుతుంది.
అందులో ఇప్పుడు ఏది జరుగుతుంది, ఏది జరగడం లేదు,
అయితే ఇప్పుడు ఉచిత బియ్యం ఇచ్చేది మాత్రమే జరుగుతుంది కానీ రూపాయి కిలో బియ్యం అనే యొక్క ఒక విడత అనేది మాత్రం రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం దాన్ని పూర్తిగా నీరు కార్చేసింది.
ఆ పథకం కనిపించడం లేదంటారు. మరి ఇటువంటి విధానాలు చూస్తే మీరు ఉండేది గుత్తి మండలం, అనంతపురం జిల్లాలో ఉన్నారు కదా. మరి గుత్తి మండలంలో ప్రధానమైన సమస్యలు ఉన్నాయి. ఒకవైపు తాగునీరు అయితేనేమి, ఒకవైపు ఎండిపోయినటువంటి గుత్తి చెరువు అయితేనేమి, ఒక మరోవైపు అరవై మూడో నెంబర్ జాతీయ రహదారి పూర్తి కాకుండా ఉంది. వాటి మీద మీ అభిప్రాయం ఏమి?
ఇప్పుడు అరవై మూడు రహదారి అనేది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినది. కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరు వదిలి విడుదల చేసినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి టెండర్లకి వాళ్ళకి పూర్తిగా అమౌంట్ విడుదల చేయలేకపోవడం ద్వారా పని పూర్తి కాకుండా పెండింగ్ ఉంటుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం అనేది చాలా దాన్ని నిర్లక్ష్యం వహించి ప్రజలు రవాణాలో చాలా ఇబ్బంది పడుతున్నారు విషయం మనం అందరం చూస్తున్నాం. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం ఇచ్చినటువంటి రహదారుల నిధుల్ని దానికే కనుక మంజూరు చేసినట్లయితే ఇంత ఆలస్యం జరిగేది కాదు. ఇంకా రెండవది, మనకి ఇక ప్రాంతీయ ప్రాంతీయ పరంగా చూస్తే నీళ్ల కొరత అనేది చాలా ఉంది. మనకి మామూలుగా అంటేనే తాగునీటి సమస్య చాలా ఉంది. ఇంకా మనకి సాగునీటి అనేది దొరికేది కష్టం ఇప్పుడు. ఈ
సాగునీరు రేటు గుత్తి చెరుకు నీళ్లు వదులుతామని పది రోజులు వెళ్తారు, నీళ్లు రాలేదు. ప్రస్తుతం గుత్తి చెరువు నీరు ఎండిపోయింది. మరి ఈ గుత్తిలో ఉండేటువంటి పట్టణం అయితేనేమి, ఈ ప్రాంతంలో గృహాల్లో వేసుకునేటువంటి ప్రైవేటు బోర్లు కూడా భూగర్భ జలాలు లేక ఇంకిపోయాయి.
ఈ
తాగునీరు దొరక్క ఇబ్బంది గురవుతున్నారు. మరి ఎంపీఆర్ డ్యామ్ నుంచి నూట డెబ్బై కోట్లు మంజూరు అయ్యాయి ఇప్పటికి ఏడెనిమిదేళ్ల క్రితం. ఒకసారి మాజీ ఎమ్మెల్యే జితేంద్ర గౌడ్ శంకుస్థాపన చేశారు, ప్రస్తుతం ఎమ్మెల్యే కూడా శంకుస్థాపన చేశారు. మరి వీటిని పైపులు కూడా పూర్తి చేశారు, కానీ పథకం ఇంతవరకు ప్రారంభం కాలేదు. మీ అభిప్రాయం ఏమి?
ఈ యొక్క నీటి సమస్యకు సంబంధించిన నిధులు ఏదైతే మనం కేటాయించిందో దాన్ని దానికే సక్రమంగా కనుక వినియోగించినట్టయితే పని పూర్తిగా అవుతుంది. గత ప్రభుత్వంలో కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కానీ ఏ యొక్క పథకమైనా శంకుస్థాపనకి మాత్రమే వాళ్ళు ప్రారంభిస్తారు కానీ సంపూర్ణమైనటువంటి పూర్తి ఎక్కడ చేయట్లేదు. కేవలం ఈ యొక్క నీటి సాగునీటి సమస్య, మన తాగునీటి సమస్య కానీ సాగునీటి కాదు, ఏ రంగంలో ఏ పథకం తీసుకున్నా కూడా వీళ్ళు అన్ని ప్రారంభంలో శంకుస్థాపనకి మాత్రమే వీళ్ళు చేయగలుగుతున్నారు కానీ ఏది పూర్తి చేసే స్థాయిలో వీళ్ళు చేయలేకపోతున్నారు. దానికి కారణం ఏంటంటే ఏ దానికి విడుదల చేసిన నిధులు దానికి వీళ్ళు సక్రమంగా అమలు చేయట్లేదు.
మీరు ఇటీవల కూడా ఒక మాట అన్నారు, ఎద్దులపల్లి గ్రామంలో అంటే పావడి మండలం ఎద్దులపల్లి గ్రామంలో అప్పాజిపేటకు వెళ్ళే గ్రామం తారు రోడ్డు నిర్మాణానికి ఆరు ఆరు వందల ఎనభై లక్షలు మంజూరు చేశారని చెప్పారు.
అవును,
ఈ విధానంలో ఇప్పటి వరకు దాన్ని ఒకసారి జితేంద్ర కూడా శంకుస్థాపన చేశారు. మరోవైపు వైసీపీ బోర్డు ఉంది కానీ శంకుస్థాపన మళ్ళీ రెండోసారి జరగలేదు. అయినప్పటికీ పనులు జరగలేదు అన్నారు. అది ఏ విధంగా జరుగుతుంది, ఏం కథ చెప్పండి.
ఇప్పుడు మీరు చెప్పినది అప్పాజీపేటకు సంబంధించిన రోడ్ అనేది గ్రామ స్వడక్ సడక్ యోజన అనే పథకం అది. ఇప్పుడు గ్రామాల నుంచి మండలాల పట్టణాలకు అనుసంధానం చేయడానికి, రవాణా సౌకర్యం ప్రజలకి కల్పించడానికి ఆ పథకం ద్వారా వందల కోట్లు కేంద్రం ఇచ్చినప్పటికీ మీరు గతంలో శంకుస్థాపన చేసిన తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఇప్పుడు బోర్డు వేసుకున్న వైసీపీ ప్రభుత్వం కానీ సేమ్ ఇదే పరిస్థితే. వాళ్ళు అక్కడ కేంద్రం ఇచ్చే నిధులు సక్రమైనటువంటి ఏదైతే ఉందో ఆ పథకాన్ని ఉపయోగించుకోకుండా కేవలం ఈ యొక్క సంక్షేమము వాళ్ళు పెట్టుకున్నటువంటి కొన్ని పేర్ల కోసం స్టిక్కర్లు వేసుకొని ఈ నిధులు మళ్లింపు చేయడం ద్వారా అన్ని జామ జరుగుతాయి.
దారి మళ్ళిస్తున్నాను అంటున్నారు మీరు సరే, ఇక్కడ ఉండేటువంటి సమస్యల్ని మీరు ఎంత మేరకు మీ రాష్ట్ర అధ్యక్షురాలు ఆమె దృష్టికి తీసుకువెళ్తున్నారు?
హండ్రెడ్ పర్సెంట్. ఇక్కడ రాష్ట్ర అధ్యక్షురాలు ఇప్పుడు వచ్చినటువంటి మన పురంధేశ్వరి మేడం కానీ, గతంలో సోము వీర్రాజు సార్ కానీ ఏ విషయంలో అయినా కూడా రాష్ట్రం చేస్తున్నటువంటి తప్పుల్ని వెంటనే ఖండించి ప్రతి విషయాన్ని కూడా జాతీయ పార్టీ, కేంద్ర పార్టీ దృష్టికి తీసుకెళ్తున్నారు. అయితే ఇక్కడ మనకి ఏదైనా కానీ శ్వేతపత్రంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం ఏది కూడా మనకి విడుదల చేయట్లేదు.
విడుదల చేయడం లేదంటారు.
అయితే కేంద్రం ఇస్తున్నది ప్రజలకి కరెక్ట్ గా తెలియట్లేదు. కేంద్రం ఏమి ఇస్తుంది అది తెలియజేయడానికి మన బీజేపీ పార్టీ ఎప్పుడు ప్రజలలోకి అనేక ఉన్నటువంటి పథకాలను తీసుకొస్తుంది. అయినప్పటికీ కూడా మీరు చెప్పినట్టుగా మన గ్రామ సర్పంచులకు సంబంధించిన నిధులు కానీ, ఇంకా వివిధ పథకాలు ఏ రంగానికి సంబంధించిన మహిళలకి సంబంధించిన పథకాలు కానీ, కార్మికులకు సంబంధించిన పథకాలు కానీ, ఇంకా ఉద్యోగస్తులకు సంబంధించిన ఏదన్నా కానీ కేంద్రం ఇచ్చినటువంటి ప్రతీది కూడా ప్రతి రంగానికి, ప్రతి ఒక్క ప్రజానికానికి చేరవలసినవి రాష్ట్ర ప్రభుత్వం చేరట్లేదని మన యొక్క బీజేపీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా దానిపైన ప్రశ్నిస్తూనే ఉంది. ఆ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం తెలియజేస్తూనే.
అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో మీ పార్టీ తరఫున ఏ విధంగా రాష్ట్రంలో కానీ మన అనంతపురం జిల్లాలో కానీ మీ ఉనికి, అంటే మీరు గెలుపు ఓటములకి ఓటములు పక్కన పెడితే గెలుపు కోసం ఎన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేయడానికి ఆసక్తి చూపుతున్నారు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో ఎన్డీఏ ఉన్నటువంటి పార్టీ ప్రభుత్వం వేరు, ప్రస్తుతం ఉన్నటువంటి ఎన్డీఏ పార్టీ బీజేపీ వేరు. ఈరోజు ప్రపంచం అంతా కూడా బీజేపీ పార్టీని అభిమా అభిమానిస్తున్నారు, గౌరవిస్తున్నారు. దానికి గల కారణం ఏంటంటే పార్టీ సిద్ధాంతాలు, జాతీయవాదం.
మన దేశం వైపే అందరూ చూస్తున్నారు,
పార్టీలో చాలా ముఖ్యంగా ఈ పార్టీలో జాతీయవా జాతీయవాదం, మరి ముఖ్యంగా పార్టీ సిద్ధాంతాలు. పార్టీలో మీరు అన్నట్టుగా ఇప్పుడు వచ్చే ఎలక్షన్లలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలకు పోటీ చేయడానికి అభ్యర్థులు చాలా ఎక్కువ పోటీలో పోటీతత్వంలో ఉన్నారు, ఆసక్తిలో ఉన్నారు.
ఆసక్తిలో ఉన్నారంటారు, చూస్తున్నారు బాగా.
ఉదాహరణకి మన యొక్క నియోజకవర్గంలోనే ఇరవై రెండు మంది అప్లికేషన్ పెట్టుకున్నారు, ఇరవై రెండు మంది.
వెరీ గుడ్.
అంటే దాన్ని బట్టి మీకు తెలుస్తుంది బీజేపీ పార్టీలో కూడా ఎమ్మెల్యే పోటీతత్వం, ఎమ్మెల్యే పోటీతత్వం అంటే.
పోటీతత్వం అధికంగా ఉందని
అయితే ఇక్కడ మన బీజే బీజేపీ పార్టీ యొక్క ఆలోచన ఎట్లుంటుందంటే, ఇక్కడ డబ్బు ఉండే వాళ్ళని డబ్బు బలమో లేదంటే ధన బలమో ఇట్లాంటి చూసుకొని పార్టీల అభ్యర్థులు ఇవ్వరు.
సీనియారిటీ ప్రకారంగా సీనియారిటీ
సీనియారిటీ ప్రకారం ఒక సాధారణమైనటువంటి వ్యక్తి ఒక ప్రజలకు సేవ చేసే ఒక మంచి కార్యకర్తను ఎన్నుకొని పార్టీ ఎవరినైతే నియమిస్తుందో వాళ్ళకి అందరూ సహకరించ అనుకూలిస్తుంది.
అటువంటి వ్యక్తికి అనుకూలిస్తుంది అంటారు, సహకరిస్తారు అంటారు.
మిగిలిన ప్రాంతీయ పార్టీలలో ఒకరిని ఇద్దరిని వారసత్వం పరంగా వచ్చినారా రాజకీయంగా, లేదా వాళ్ళు వ్యాపార వృత్తిగా వచ్చినారా, డబ్బు బలాన్నో అండబలాన్నో చూసి ఇస్తారు. కానీ జాతీయ మన బీజేపీ పార్టీలో మాత్రము సాధారణమైనటువంటి కార్యకర్తలను కూడా తీసుకొచ్చి ఎమ్మెల్యే స్థాయిలో కూర్చోబెట్టి ప్రజలకి మంచి పరిపాలన అందించే దిశగా పార్టీ ఆలోచిస్తుంది.
సో నూటికి నూరు శాతం నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు మీరు అసెంబ్లీలో నిలబడడానికి ఉత్సాహంగా ఉన్నారైతే?
హండ్రెడ్ పర్సెంట్ మొన్ననే త్రిముఖ సభ్యులు కూడా తీర్మానం చేసుకొని రాష్ట్రం అంతా కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల అభ్యర్థులు కూడా సేకరించినారు.
ఓకే, thank you Thimma Reddy గారు.
Thank you, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.